ఆ, అయితే ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణ వారి ఆధ్వర్యంలో సాంస్కృతిక క్రీడా పోటీలను ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ముదల్ నియోజకవర్గమే కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన అన్ని జిల్లాల నుంచి విద్యార్థిని విద్యార్థులు ఈ క్రీడా పోటీలలో, అదేవిధంగా సాంస్కృతిక ఈ పోటీలలో పాల్గొని అక్కడ తమ యొక్క ప్రతిభను చూపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన శిశు మందిర్ విద్యాపీఠము ఆ, అధ్యాపకులు, ఆచార్యులు, అదేవిధంగా ఆ సంస్థ ప్రతిభ ప్రజా ఈ సంస్థ పెద్ద మనుషులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా అక్కడ చిన్నారుల యొక్క నృత్యాలు ఇక్కడ ఆకట్టుకోవడం జరిగిందన్నమాట. శివ తాండవమే కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బోనాల పండగను, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని, అదేవిధంగా సాంప్రదాయాలను ఇక్కడ చక్కగా కళ్ళకు హద్దుకునే విధంగా వాళ్ళు క్రీడా రూపం క్రీడనే కాకుండా ఈ ఏ, నృత్యాల ప్రదర్శనలు చేస్తూ, అదేవిధంగా నాటికలు వేస్తూ ఇక్కడ వాళ్ళ ప్రతిభను చూపించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, ఆ మన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే బోనాల పండగ చేస్తారో ఆ బోనాల పండగను ఇక్కడ ఏ, కళ్ళకు హద్దుకునే విధంగా చూపిస్తూ, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నటువంటి మన సాంస్కృతిక సాంప్రదాయాలను, అదేవిధంగా పండగలను ఇక్కడ చూపించడం జరిగింది. అక్కడ గెలుపొందినటువంటి క్రీడారంగంలో కావచ్చు, ఈ సాంస్కృతిక రంగంలో గెలుపొందినటువంటి విద్యార్థిని విద్యార్థుల కోసము ఈ విధంగా అక్కడ మెడల్స్, కప్పులను తీసుకొచ్చి వాళ్ళకు ఆ మెడల్స్ను అదేవిధంగా కప్పులను ఇస్తూ సన్మానం చేయడం జరిగింది. అయితే అక్కడ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఖోఖో, కబడ్డీ, అదేవిధంగా షటిల్ బ్యాడ్మింటన్, అంతేకాకుండా చెస్, యోగా, వివిధ ఆ, క్రీడలలో అంటే వాలీబాల్, ఇలాంటి ఎన్నో క్రీడలలో అక్కడ వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని చూపెట్టి వాళ్ళు ప్రథమ, ద్వితీయ, తృతీయ ఈ బహుమతులను అక్కడ గెలుచుకోవడం జరిగింది. అందుకని అక్కడ ఉన్నటువంటి ప్రముఖుల చేత ఈ ఆ, బహుమతులను వాళ్ళకు అందించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ మాట్లాడుతూ ప్రముఖులు ఏదైతే శిశు మందిర్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలి, అదేవిధంగా రాబోయే తరానికి వాళ్ళు ఒక మార్గదర్శకం కావాలి, అదేవిధంగా దేశ స్థాయిలో, నేషనల్ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో క్రీడారంగంలో రాణించాలన్న ఉద్దేశంతో వీళ్ళకు క్రీడా పోటీలు నిర్వహించి రాబోయే తరానికి రాబోయే కాలంలో ఒక క్రీడాకారులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ పోటీలను అక్కడ నిర్వహించడం జరిగిందని తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే బైంసా శిశుమందిర్ పాఠశాల అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా శిశుమందిర్ పాఠశాల, అదేవిధంగా రాష్ట్ర, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా ప్రబంధకారణులు, ఆచార్య బృందము ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి క్రీడా విద్యార్థి క్రీడాకారులకు, విద్యార్థిని విద్యార్థులకు అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో శిశు మందిర్ పాఠశాలలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సాంస్కృతికంగా, సాంప్రదాయకంగా ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉంటాయని అక్కడ తెలపడం జరిగింది.
విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పాఠశాల స్థాయి నుంచి ఆల్ ఇండియా లెవెల్ వరకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ నిర్వహించబడతాయి. దానిలో భాగంగా ఈ సంవత్సరం శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సామూహిక స్పర్ధలు శ్రీ సరస్వతి శిశు మందిర్ కిసాన్ గల్లీ భైంసాలో నిర్వహించబడుతున్నాయి. ఈ నిర్వహణలో మూడు పాఠశాల యొక్క ప్రబంధకారిణి సభ్యులు, ప్రధానాచార్య, ఆచార్య బృందము దగ్గర ఉండి రకరకాలైనటువంటి వ్యవస్థలని నిర్వహణ చేస్తూ ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, షటిల్, అదేవిధంగా యోగాసన్, చెస్ ఈ ఆరు అంశాలలో పోటీలు నిర్వహించబడుతున్నాయి. ఇవాళ ఉదయము మన ప్రభు జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఇరవై ఒక్క మంది వ్యాయామ ఉపాధ్యాయుల్ని ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి డిప్యూట్ చేశారు. అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ప్రైవేటు పాఠశాల నుంచి కూడా కొంతమంది వ్యాయామ ఉపాధ్యాయులు ఇక్కడికి వచ్చేసి ఈ నిర్వహణలో పాల్గొంటున్నారు. ఈరోజు సాయంత్రం వరకు ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగి పూర్తవుతాయి. సాయంత్రం ఆరు పదిహేను గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సాంస్కృతిక మూడు పాఠశాల బాలబాలికల యొక్క సాంస్కృతిక ప్రదర్శనలు, అనంతరం ఈ బహుమతి ప్రదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాల్లో బైంసా పట్టణంలో ఉన్నటువంటి పోషకులు, హితైషులు అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఈ సమారోపు అంటే ముగింపు కార్యక్రమము జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన స్థానికంగా ఉండేటువంటి పెద్దలందరూ పాల్గొంటున్నారు. అధికారులు, ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ అధికారులు, వ్యాపారస్తులు, రకరకాలైనటువంటి పెద్దలు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాల్లో కూడా బైంసా పట్టణంలో ఉన్నటువంటి చుట్టుప్రక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పోషకులు, హితైషులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమంలో సమారోప కార్యక్రమంలో ముఖ్య వక్తగా సరస్వతి విద్యాపీఠం ప్రాంత సంఘటనా కార్యదర్శి అయినటువంటి శ్రీ పతకమూరి శ్రీనివాసరావు గారు పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇంకా కొంతమంది అధికారులు కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.